హలో అండి, నమస్తే. Welcome back to my channel. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే బాగున్నాను. మీరు అందరూ బాగుండాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈ వీడియో వచ్చేసి అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళానని ఒక వీడియో పెట్టాను కదా, సో దాని కంటిన్యూషన్ అనమాట. ఇది వచ్చేసి నెక్స్ట్ డే, అంటే మేము సండే వెళ్ళాం కదా, ఇది వచ్చేసి మండే మార్నింగ్. మా అమ్మాయి అయితే ఇక్కడ బిస్కెట్స్తో ఆడుకుంటుంది. చిన్నాన్న తీసుకొచ్చి ఇచ్చారు అప్పుడేని. సో ఆడుకుంటుంటే తెచ్చారనమాట. ఇంకా అవన్నీ చింపేసి అక్కడ పెట్టి వాటితో ఆడుతుంది. ఇంక ఇక్కడ నేనైతే మురమళ్ళ వెళ్తున్నాం అనమాట. ఇంకా రెడీ అవుతున్నాను. ఇంకా అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్తే ఇలాగే అన్నీ మంచం మీద అనమాట. ఇంకా ఇవన్నీ తీసుకుని ఇక్కడ కూర్చొని రెడీ అవుతున్నాను. ఇంకా తర్వాత అయితే స్టార్ట్ అయ్యాము, మురమళ్ళ అమ్మమ్మ వాళ్ళ ఇంటికి అయితే వెళ్తున్నాము. ఇంక ఇక్కడ HANVITHA అయితే రాజమండ్రి వెళ్ళిపోవచ్చు రాను అని చెప్పేసి ఏడుస్తూ చెప్పులు అయితే వేసుకుంటుంది. సో తర్వాత కాదులే ఇక్కడికి వెళ్దామని చెప్పి తీసుకొచ్చాను అనమాట. ఇంకా మేమైతే మురమళ్ళ వచ్చేసాము. ఈ రోడ్డు వచ్చేసి అమ్మమ్మ వాళ్ళ బ్యాక్ సైడ్ అయితే ఏ విధంగా కాలువ అయితే ఉంటుంది, ఎటుగట్టు కాలువ ఇవన్నీ ఉంటాయి. సో కాసేపు అయితే ఇక్కడ కూర్చున్నాము. తమ్ముడు చెల్లి మేమందరం అయితే ఇక్కడికి వచ్చి రోడ్డు మీద కూర్చున్నాం అనమాట. ఇంక ఇక్కడ HANVITHAని మామయ్య గారు అబ్బాయి అయితే ఆడుకుంటున్నారు. అలాగా మీ అందరికీ డౌట్ రావచ్చు, నిన్నైతే అమ్మమ్మ వాళ్ళ ఇల్లు అని ఇంకొక హౌస్ చూపించావు కదా అని చెప్పేసి. ఈ హౌస్ వచ్చేసి మా పిన్ని వాళ్ళ అమ్మగారి ఇల్లు అనమాట. సో ఇక్కడైతే రెంట్కుంటున్నారు. అమ్మమ్మ వాళ్ళది కూడా కేసనగూరుపాలెమే, కాకపోతే ప్రజెంట్ అయితే మురమళ్ళలో రెంట్కి అయితే ఉంటున్నారు. సో మేమైతే ఇక్కడ కాలువ ఉంది కదా అని చెప్పేసి ఇక్కడికి వచ్చి కాసేపు టైం అయితే స్పెండ్ చేసాము. ఇక్కడ చిన్నప్పుడు జ్ఞాపకాలు ఇవన్నీ చెప్పుకుంటూ కాలువ దగ్గర ఎలా ఆడుకునే వాళ్ళము ఏంటి అని చెప్పేసి అవన్నీ మెమరీస్ అన్నీ తలుచుకుంటూ ఇక్కడైతే చాలాసేపు ఇక్కడే కూర్చొని ఉన్నాము. కాలువ పక్కన హౌసెస్ ఉంటే చాలా బాగుంటుంది, చాలా పీస్ఫుల్గా ప్రశాంతంగా అయితే ఉంటుందన్నమాట. ఇంక ఇక్కడ రకరకాల చెట్లు అయితే ఉన్నాయి. ఇవన్నీ అలా షూట్ చేశాను. ఇది వచ్చేసి లక్ష్మణ ఫలక ఏదో అంటారు కదా, సో అదనమాట. ఇక్కడ ఒక కాయ ఉంటేనే దాన్ని అయితే ఇలా షూట్ చేశాను. అక్కడ ఏరియా అయితే నాకు చాలా బాగా నచ్చింది. అండ్ అలాగే హౌస్ కూడా చాలా బాగుంది. ఇంటి ముందు అయితే చాలా రకరకాల మొక్కలు అయితే ఉన్నాయి. గార్డెన్ అంతా కూడా చాలా బాగా అనిపించింది. సో చల్లగా ఉంటుంది వేసవకాలంలో అయితేని. ఇంకా చూసారు కదా, ఇక్కడ HANVITHA అయితే ఆడుకుంటుంది. మేమైతే ఆఫ్టర్నూన్ నుంచి బయలుదేరి వెళ్ళాము. టూ టూ ఆ టైం వరకు అక్కడే ఉన్నాము. నాన్న లంచ్కి వచ్చారు కదా, అప్పుడు స్కూటీ తీసుకుని చెల్లి నేను అయితే వచ్చేసామన్నమాట. ఇక్కడ మామయ్య గారు అబ్బాయి చూడండి వీడియో తీస్తున్నానని చెప్పేసి దాక్కుంటున్నాడు. అదేమో వాడి ఫోన్ అంట, ఫోన్తో ఆడుతున్నాడు అనమాట. అలాగా వీడియో అయితే షూట్ చేశాను. ఆ తర్వాత అయితే మాకు కొంచెం వర్క్ ఉండి షాప్ దగ్గరికి అయితే వెళ్ళాము. నేను తమ్ముడు చెల్లి అయితే షాప్ దగ్గరికి వెళ్ళాము. చెల్లి అయితే HANVITHAని తీసుకుని ఇంటికైతే వెళ్ళిపోయింది. సో నాన్నకి లేట్ అయిపోతుంది, మళ్ళీ బండి ఇచ్చేయాలని చెప్పేసి వెళ్ళిపోయింది అనమాట. మేమైతే ఇక్కడ వర్క్ కంప్లీట్ చేసుకుని అప్పుడైతే స్టార్ట్ అయ్యాము. సో ఇక్కడ చూసారు కదా, మేము వెళ్ళామన్నాను కదా షాప్ దగ్గర. ఇది వచ్చేసి కంప్యూటర్ ఎంబ్రాయిడరీ మిషన్ అనమాట. ఇంకా అలాగా మీకు చూపిద్దామని చెప్పేసి వీడియో షూట్ చేశాను. ఆ తర్వాత మా వర్క్ కంప్లీట్ అయిపోయిన తర్వాత మేమైతే స్టార్ట్ అయ్యి కేసనకూరపాలెం అయితే వెళ్ళిపోతున్నాము. ఇంక ఇదిగోండి ముగ్గురం స్కూటీ మీద అయితే స్టార్ట్ అయ్యి వెళ్ళిపోతున్నాము. మురమళ్ళ నుంచి కేసనకూరపాలెం వచ్చేసి ఒక సిక్స్ కిలోమీటర్స్ ఉంటుంది. మీలో ఎవరైనా నా ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని నా వీడియోస్ నచ్చితే మాత్రం తప్పకుండా లైక్ చేయండి. సబ్స్క్రైబ్ చేసిన తర్వాత పక్కనే ఉన్న బెల్ ఐకాన్ అయితే యాక్టివేట్ చేసుకోవడం మర్చిపోకండి. మీరు అలా యాక్టివేట్ చేసుకోవడం వల్ల నేను వీడియో పెట్టగానే మీకు అయితే నోటిఫికేషన్ వచ్చేస్తుంది. అయితే వెంటనే వీడియో చూసేయచ్చు. నాకు వచ్చేసి చాలామంది సబ్స్క్రైబర్స్ అయితే ఉన్నారు, ఎయిట్ హండ్రెడ్ వరకు ఉన్నారు. కాకపోతే వ్యూస్ అయితే టూ హండ్రెడ్ వస్తున్నాయి. ఏంటో రీజన్ అయితే నాకు ఇప్పటికీ అర్థం కావట్లేదు.
ఇంకా దారిలో వస్తూ చుట్టూ పొలాలు అలాగే మొక్కలు చెట్లు ఇవన్నీ చాలా బాగున్నాయి కదా అని చెప్పేసి నేనైతే అలా వీడియో తీసుకుంటూ వచ్చాను. సో ఇదంతా కొత్త మురమళ్ళ అనమాట. ఇక్కడ ఈ ఏరియా దాటిన తర్వాత అయితే పొలాలు ఇవన్నీ ఉంటాయి, చాలా బాగుంటుంది అనమాట ప్లేస్ కూడా. కాకపోతే నైట్ టైం వెళ్ళేటప్పుడు అయితే చాలా ఇబ్బంది అయిపోతుంది, ఎందుకంటే స్ట్రీట్ లైట్ ఇవన్నీ ఏమి ఉండవు. సో ఇక్కడ వినాయకుడి గుడి ఉంటుంది, అక్కడ వరకు అయితే బాగానే వెళ్ళగలము. ఆ తర్వాత అయితే కొంచెం దారి అనేది చాలా భయంగా ఉంటుంది, లైట్స్ అవి ఉండవన్నమాట. ఆల్రెడీ దీనికి సంబంధించి రోడ్డుకి ఒక స్టోరీ చెప్తూ నేను వీడియో కూడా పెట్టాను, అప్పుడు మేము ఫేస్ చేసిన ప్రాబ్లం ఏంటి అని చెప్పేసి. ఇక్కడ నుంచి అమ్మ వాళ్ళ ఇంటి దగ్గర ఉన్న అన్ని రోజులు తీసిన వీడియోస్ అయితే కంటిన్యూగా వస్తూ ఉంటాయి. మీలో ఎవరికైనా విలేజ్కి సంబంధించిన వ్లాగ్స్ ఇష్టం అయితే మాత్రం ఛానల్ని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి. అక్కడ ఉన్నప్పుడు అయితే డైలీ వీడియోస్ అయితే షూట్ చేశాను, కాకపోతే నాకు అక్కడ వాయిస్ ఓవర్ ఇవ్వడం అది కుదరలేదు. అందుకని చెప్పేసి అక్కడ ఉన్న ఫిఫ్టీన్ డేస్ కూడా నేనైతే వీడియోస్ ఏమీ పోస్ట్ చేయలేదు, అప్పుడప్పుడు షార్ట్లు అయితే పెట్టేదాన్ని. ఇంకా రాజమండ్రి వచ్చేసిన తర్వాత అయితే ఒక్కొక్కటిగా వీడియోస్ అన్నీ పోస్ట్ చేసుకుంటూ వస్తున్నాను. సో ఆల్మోస్ట్ ఒక దగ్గర దగ్గరగా ఒక సెవెన్ ఎయిట్ వీడియోస్ అయితే ఉన్నాయి. సో అవన్నీ ఎప్పుడు కంప్లీట్ అవుతాయో అప్పుడు మళ్ళీ రెగ్యులర్ వీడియోస్కి అయితే రావడానికి ఉంటుంది. అంటే వరలక్ష్మి వ్రతం ఇవన్నీ వస్తున్నాయి కదా, దానికి సంబంధించిన క్లీనింగు, పూజ వీడియోస్ ఇవన్నీ కూడా పోస్ట్ చేస్తూ ఉంటాను. మా విలేజ్ ఎలా ఉంది ఏంటి అనేది కింద కామెంట్ చేయండి. చూసారు కదా, చుట్టూ చెట్లు పొలాలు ఇవన్నీ చాలా బ్యూటిఫుల్గా అయితే ఉంటుంది. అందుకని చెప్పి నేను ఈ వీడియో అయితే షూట్ చేశాను. చాలామందికి విలేజ్ లైఫ్ స్టైల్ అంటే చాలా ఇష్టపడతారు కదా, అలాంటి వాళ్ళకి వీడియోస్ అయితే నచ్చుతాయి. సో అలా ఎవరైనా ఉంటే మాత్రం వీడియోని లైక్ చేయండి. అండ్ అలాగే ఈ వీడియో మీరు ఏ విలేజ్ నుంచి చూస్తున్నారు ఏంటి అనేది కింద అయితే కామెంట్ చేయండి. చూద్దాం ఈ వీడియో ఎక్కడెక్కడి నుంచి చూస్తున్నారు ఏంటి అనేది. ఈ చెట్లు పొలాలు ఇవన్నీ దాటిన తర్వాత ఈ ప్లేస్లో అయితే చెరువులు ఉంటాయన్నమాట. రొయ్యలు చేపల చెరువులు ఇవి ఉంటాయి కదా, అవైతే ఉంటాయి. ఈ విలేజ్ వచ్చేసి పేర చెరువు అనమాట. ఇలా మేము ఇంటికి వెళ్ళే దారిలో చాలా ఊర్లు అయితే ఉంటాయి, చాలా కాదు ఒక రెండు మూడు అయితే ఉంటాయి. ఇంకా తర్వాత ఇంటికి వచ్చేసిన తర్వాత ఇక్కడ టీ అయితే తాగుతున్నాను. ఇంకా హన్వి అయితే పడుకుంది. ఆ తర్వాత లేచిన తర్వాత ఈవినింగ్ ఇంకా స్నాక్స్ అయితే తింటున్నాము. ఈ వీడియోస్లో కొంచెం తిండికి సంబంధించిన వీడియోస్ అయితే వస్తూ ఉంటాయి, ఇగ్నోర్ చేసేయండి, ఏమీ అనుకోకండి, మళ్ళీ దిష్టి కూడా పెట్టకండి. ఇంక ఇక్కడ ఇదిగోండి మేము ముగ్గురం ఇలా ప్లేట్లో వేసి తెచ్చుకుని టీవీ దగ్గర కూర్చొని మిక్చర్ అయితే తింటున్నాము. ఆ తర్వాత అయితే మేడ పైన బట్టలు అయితే ఉన్నాయి, చాలా బట్టలు ఉన్నాయని చెప్పేసి ఇంకా పైకి అయితే వెళ్ళాము. అక్కడ కూర్చొని మడత పెడతాం కదని చెప్పేసి ఇంక ఇక్కడ కూర్చొని చెల్లి అయితే బట్టలు మడత పెడుతుంది. ఇంకా నేను వీడియో ఉందని చెప్పేసి ఎడిటింగ్ చేసుకుంటున్నాను. సర్ప్రైజ్ వీడియో అని చెప్పి ఒక షార్ట్ పెట్టాను కదా, అదైతే ఇక్కడ కూర్చుని ఎడిటింగ్ అయితే కంప్లీట్ చేసేసి అప్పుడే పోస్ట్ చేసేసాను అనమాట. ఇంక ఇక్కడ చూసారు కదా, చెల్లి బట్టలు మడత పెడుతుంటే హన్విత కూడా తీసుకుని చిన్న చిన్నవన్నీ మడత పెడుతుంది. అలా చిన్నవన్నీ ఇచ్చేస్తే మెల్లిగా మడత పెట్టుకుని ఆడుకుంటుంది అనమాట. ఈ బట్టలు మడత పెట్టడం అది కంప్లీట్ అయిపోయిన తర్వాత చెల్లిని హన్విత అయితే కిందకి వెళ్ళిపోయారు. నేను ఆ వీడియో మొత్తం ఏమైనా ప్రాబ్లమ్ అవన్నీ ఉంటే దాన్ని ఎడిటింగ్ అది చేసుకుని మొత్తం సాంగ్ ఇదన్నీ యాడ్ చేసి ఆ వీడియో పోస్ట్ చేసి అప్పుడైతే కిందకి వెళ్ళాను అనమాట. సో చాలా చీకటి పడిపోయింది, పైనే టైం అంతా సరిపోయింది అనమాట వీడియో చేసేసరికి చాలా టైం పడుతుంది. వీడియోలు చేయడం అంటే అంత ఈజీ ఏం కాదు. సో చాలా కష్టపడాలి వీడియో చేయాలంటేని. నేను కిందకు వచ్చేసరికి అయితే ఇక్కడ మా సిస్టర్స్ అందరూ వచ్చారనమాట. సో హోంవర్క్స్ రాసుకోవడానికి అయితే వస్తూ ఉంటారంట అప్పుడప్పుడు ఇలాగా ఇంకొచ్చారు. ఇంకా HANVITHA కూడా వాళ్ళని చూసి నేను వర్క్ రాసుకుంటానని చెప్పేసి బుక్స్ అయితే తీసేసుకుంది. అంటే బుక్స్ తీసుకెళ్ళాను కదా అప్పుడు మీకు చూపించాను. ఇంకా వెంటనే గుర్తొచ్చినట్టు నేను వర్క్ రాసేస్తానని చెప్పేసి బుక్స్ అయితే తెచ్చేసుకుంది. వీళ్ళు ముగ్గురు అయితే HANVITHAకి పిన్నిలు అవుతారనమాట. ఇంకా వాళ్ళతో పాటు రాసుకుంటుంది. వీళ్ళందరూ HANVITHAని చూడగానే నిన్ను ల్యాప్టాప్లో చూస్తాం మేము, ఫోన్లో చూస్తామని చెప్తున్నారు. అంటే వీడియోస్లో చూస్తారు కదా, అది HANVITHAకి చెప్తున్నారనమాట. అప్పుడు నేను అన్నాను మిమ్మల్ని కూడా ల్యాప్టాప్లో పెట్టినా అంటే సరే పెట్టక్క అన్నారని చెప్పేసి నేనైతే ఇలా వీడియో షూట్ చేశాను. వాళ్ళు ఇంకా అలా వర్క్స్ అయితే రాసుకుంటున్నారు. అది చిన్నది ఉంది కదండి, అసలు వర్క్స్ రాయడానికి ఎంత బాధో. ఇంక వీళ్ళిద్దరూ అయితే ఫాస్ట్ ఫాస్ట్గా రాసేసుకుంటారు. చిన్నది అంత ఫాస్ట్గా రాయదని చెప్పేసి ఇంకా చెల్లి అలా ఒళ్ళో కూర్చోబెట్టుకుని రాయిపిస్తుంది. అలా రాసుకున్న తర్వాత సెవెన్ ఆ టైంకి అయితే ఇంటికి వెళ్ళిపోతారు. ఆ తర్వాత ఇంకా HANVITHA works కూడా ఆ రోజు కంప్లీట్ చేసేసిన తర్వాత ఈలోపు ఎయిట్ థర్టీ అలా అవుతుంది. ఇంకా నాన్న వచ్చేసి ఫ్రైడ్ రైస్ తీసుకొచ్చారనమాట ఆ రోజు. ఇంక ఇక్కడ మేమైతే ఫ్రైడ్ రైస్ తింటున్నాము. చాలా వేడిగా ఉందన్నమాట, అప్పుడే తీసుకొచ్చారు కదా. ఇంకైతే చెల్లి నేను తినేస్తున్నాము. ఆ రోజు అమ్మ నాన్న అయితే తినరు, మండే మాట, అందుకని చెప్పేసి ఇక్కడ మేమిద్దరం అయితే తినేస్తున్నాము HANVITHAతో పాటు. ఇంక ఇలా అంతా ఒక ప్లేట్లో వేసుకుని చాలా టెంప్టింగ్గా ఉంది. అందులో చికెన్, ఎగ్ ఇవన్నీ కనబడుతూ ఉంటాయి కదా. సో నాకు వీడియో ఎడిటింగ్ చేస్తున్నప్పుడు కూడా తినాలనిపించింది అనమాట. అంత బాగుంది, టేస్ట్ కూడా బాగుంది. ఈ ప్లేట్లో ఉన్నది సెవెంటీ పర్సెంట్ నేనే తినేసాను. సో యాక్చువల్లీ నన్ను అందరూ తినను అందుకే సన్నగా ఉన్నాను అంటారు కదా. సో నేను ఎంత తిన్నా సన్నగానే ఉంటాను. సో చెప్పాలంటే మా చెల్లి మీద నేనే ఎక్కువ తింటానేమో. ఇది చూసారు కదా, మా చెల్లి అయితే కొంచెం ప్లేట్లోకి తీసుకుంది, మిగిలిందంతా నేనే తినేసాను. ఇంకా HANVITHA కొంచెం తినిపించి రిమైనింగ్ అంతా నేనే తినేసాను. దిష్టి పెట్టకండి, మళ్ళీ లావ్ అయిపోతాను. అదేంటో కానీ నేను తిన్నానన్నా కూడా ఎవరు నమ్మరు. కొంతమంది ఎంత తిన్నా అలా సన్నగానే ఉంటారు. చెప్పినా కూడా ఎవరు అర్థం చేసుకోరు, మనం ఏం చేస్తాం ఇంకా. సో మొత్తం మొత్తం మీద మేమైతే ఫ్రైడ్ రైస్ని అలా కంప్లీట్ చేసేసాము. తినరు తినరు అంటారు, తినకుండా ఎలా బతికేస్తున్నారు నాకైతే అర్థం కావట్లేదు. వాళ్ళ కడుపుకి ఎంత కావాలో ఎంత అవసరమో అంతా అందరూ తింటారు. తింటే లావు అవుతాం కదా అని ఎక్కువ తినడము, తింటే లావు అయిపోతామేమో అని తగ్గించి తినడము అలా అయితే చేయకూడదు. సో మనకి ఎంత అవసరమో అంత తినాలంతే. అర్థమయ్యి అర్థం కానట్టు ఉంది కదా డైలాగు. సర్లేండి, అది వదిలేయండి. వీడియో ఎలా ఉంది కింద కామెంట్ చేయండి, నచ్చితే లైక్ చేయండి. వీడియోని ఇక్కడ ఎండ్ చేస్తున్నాను. Thank you for watching.